ఎలా 15 నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతానికి ఏం ఫోబియా ఉంది? హిందూ ఫోబియా ఉంది దానికి? 15 నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతున్నారు హిందువులను. బీఫ్ గోమాంసం తినాలే మజా ఉంటుందని వానికి ఏం ఫోబియా ఉంది? హిందువులు ఆరాధ్య దైవంగా భావించేటువంటి గోమాంసం తింటే మజా ఉంటుందని చెప్పి అన్నోనికి ఏం ఫోబియా ఉంది? ఇలా దేవుళ్ళను, హిందూ దేవుళ్ళను కించపరిచేటువంటి ఎంఐఎం పార్టీ నాయకులకు, ఓవైసీ కుటుంబానికి ఏం ఫోబియా ఉంది? ఇలా ఓల్డ్ సిటీలో రోహింగ్యాలకు అడ్డాగా మార్చి, అనేక మంది టెర్రరిస్టులకు అడ్డాగా మార్చి, దేశంలో ఎక్కడ పట్టుబడినా కూడా దానిలో ఒక వ్యక్తి ఓల్డ్ సిటీకి సంబంధించిన వ్యక్తి ఉంటున్నాడు. కానీ మరి వాళ్ళకి ఏం ఫోబియా ఉంది? ఇలా కనీసం ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు ఓవైసీ అని వందే మాతరం ఇప్పటికీ ఆలపించాడు. ఏం ఫోబియా ఉంది మీకు? దాని మీద సమాధానం చెప్పాలి. ఎవరికి ఏం ఫోబియా ఉందో ప్రజలకు తెలుసు. మీకు హిందూ ఫోబియా ఉందా వీళ్ళకి? మీకు మేము ఎప్పుడు 15 నిమిషాలు సమయిస్తే నరికి చంపుతాంలే. మేము ఇలా ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేస్తాం. ఓల్డ్ సిటీలో ఉన్న ముస్లిం వర్గం కూడా ఎంఐఎం పార్టీని వ్యతిరేకిస్తున్నది. వాళ్ళే ఓల్డ్ సిటీ ముస్లిం పెద్దలే అంటున్నారు, మత పెద్దలే అంటున్నారు. ఈ ఓవైసీ కుటుంబం వల్ల మొత్తం ఓల్డ్ సిటీ న్యూ సిటీగా మారలేకపోతున్నది. బండి సంజయ్ కరెక్ట్ మాట్లాడిండు, ఓల్డ్ సిటీ న్యూ సిటీ వేయాలి, ఇలా మెట్రో రావాలి, ఫ్యాక్టరీస్ రావాలి, కంపెనీస్ రావాలి, ఉద్యోగాలు రావాలి. ఇప్పుడు కూడా పాస్పోర్ట్లు వచ్చే పరిస్థితి లేదు, ఇప్పుడు కూడా పిల్లలకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదని చెప్పని. ఇంతెందుకు నిన్న మాట్లాడిండు ఆయన, నేను కూడా నిన్న మాట్లాడిండు, మదర్సాల గురించి మాట్లాడిండు, ఇస్లాం గురించి మాట్లాడిండు, నేను ఏదో ఉల్టా మాట్లాడినాడు. నీ కాలేజీలో హిజ్బుత్ తహరీర్ అనే ఒక సంస్థ ఉన్నది, ఉగ్రవాద సంస్థ. దీన్ని విదేశాలు కూడా బ్యాన్ చేసినాయి. దాని లీడర్ నిన్న కాలేజీలో దొరికిండు. నిన్న ఎక్కడ స్పీచ్ ఇచ్చిండో అదే కాలేజీలో ఫ్యాకల్టీ ఆయన. పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి పట్టుకపోయినా లేదా? మధ్యప్రదేశ్ పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. నీ కాలేజీలో ఫ్యాకల్టీ ఒక సంస్థ నిర్వహిస్తూ సంస్థ హెడ్గా ఉండి మీ కళాశాలకు సంబంధించిన విద్యార్థులను మాయ చేసి, మోసం చేసి, మభ్యపెట్టి ఆ సంస్థ వైపు అట్రాక్ట్ అయ్యే విధంగా చేస్తుంటే మరి ఏ ఫోబియా ఉంది నీకు? ఇవాళ బిజ్నోర్లో ఉన్నది యూపీలో ఒకటే మదర్సాల 9 మందిని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. వాళ్ళ దగ్గర హత్యాలు రికవర్ చేసింది, మహారాజాలు రికవర్ చేసింది. నేను మాట్లాడేది తప్ప? నేను మాట్లాడేది మళ్ళీ సెక్యులర్ అంటారు మళ్ళీ వీళ్ళు. మరి మా వాళ్ళందరూ పీర్ల పండుగ చేసుకుంటారు. మీరు ఎప్పుడైనా వినాయకుడి పండుగ చేసుకున్నారా? దసరా పండుగ చేసుకున్నారా? దుర్గా పండుగ, దుర్గా ఉత్సవాలు చేసుకున్నారా? లేకుంటే హనుమాన్ ఉత్సవాలు చేసుకున్నారా? ఎప్పుడన్నా చేసుకున్నారా మీరు? మొన్న ఎన్నికలు ఉన్నాయని చెప్పి దేవులపై ఒక దేవాలయం దిక్కు పోయినావు నువ్వు, ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఓడిపోతాను భయంతో. ఇంతవరకు ఎప్పుడైనా తిరిగినావు? అంతకుముందు ఎప్పుడైనా? మీరు మా వాళ్ళు పీర్ల పండుగ చేసుకుంటారు, సెక్యులర్ అంటారు మా వాళ్ళు. మరి మీరు సెక్యులర్ అంటారు కదా, మరి ఎప్పుడైనా పండుగ చేసుకున్నావా నువ్వు? ఎప్పుడైనా బొట్టు పెట్టుకున్నావా నువ్వు? ఏం ఫోబియా ఉంది మీకు?
అంటే ఇంతకుముందు మీరు ఒక కామెంట్ చేశారు, అంటే ఎంఐఎం ఉగ్రవాదులకు సంబంధం ఉందా? ఓవైసీ బ్రదర్స్కి వాళ్ళ ఉగ్రవాదులకు సంబంధం ఉందా?
అనేక సందర్భాల్లో వాళ్ళకి అనుకూలంగా మా కామెంట్ చేసిన వ్యక్తి ఓవైసీ.
అంటే సంబంధం ఉన్నట్టేనా?
పక్క 100% వీళ్ళకు పెంచి పోషించేటోళ్ళు వీళ్ళు. ఓల్డ్ సిటీ అని మాదన్నది ఎవరు? వాళ్ళ పర్మిషన్ తీసుకొని రావాలన్నది ఎవరు? మేము వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ పర్మిషన్ తీసుకొని రావద్దన్నది ఎవరు? మరి ఇప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకొని ఉగ్రవాద సంస్థలు వస్తున్నారు? షెల్టర్ తీసుకుంటున్నాయి, వీళ్ళ పర్మిషన్ తీసుకునే కదా. అరే శవయాత్రలు నిర్వహించారు వాళ్ళు, ఉగ్రవాద శవయాత్రలు నిర్వహించారు,
అంటే మీరు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కదా, వాళ్ళపైన చర్యలు తీసుకుని మీరే చెప్తున్నారు వాళ్ళకు ఉగ్రవాదులకు సంబంధం.
నడుస్తున్నాయి కదా. అందుకే ఇవన్నీ ఎందుకు చెప్పాను నేను? ఇవన్నీ ఎందుకు చెప్పాను నేను?
అంటే మీ దగ్గర ఖచ్చితమైన ఆధారం ఉందంటే
పక్క 100% వాళ్ళకి ఫ్యాకల్టీ అరెస్ట్ చేసింది వాస్తవము. యూపీలో మదర్స్ అని సీజ్ చేసింది వాస్తవము, కేసు పెట్టింది వాస్తవము. 15 నిమిషాలు సమస్య నడిచాంతారు, దాన్ని మీరు కూడా ఉన్నారు కదా, వాస్తవం కదా.
అంటే.
అప్పుడు ప్రభుత్వం ఏం చేసింది? ఆ ప్రభుత్వం కేసు బుక్ చేసింది, వీక్ కేసు పెట్టి కేసు వీక్ చేసి పడేసారు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి వాళ్ళ మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, కనీసం ఆధారాలు కూడా సమర్పించలేకపోయింది, ఆధారాలు కూడా సమర్పించలేకపోయింది. కాబట్టి మీరు అన్నట్టు తప్పకుండా దీని మీద విచారణ జరుపుతూనే ఉంటాం. దొరికిన ఏ రాష్ట్రం వాళ్ళు వచ్చినా ఎక్కడ ఆనవాళ్ళు ఉన్నా కూడా ఇక్కడ వచ్చి పట్టుకపోతారు. ఏదో వీళ్ళు చూసి చూడట్టు ఉండం మేము. మధ్యప్రదేశ్ పోలీసులు కూడా పట్టుకపోయారు. తప్పకుండా ఫ్యూచర్లో కూడా అటువంటి ఆనవాళ్ళు పక్క పట్టుకపోడే.